J B S Haldane విశిష్టమైన బ్రిటిష్ శాస్త్రవేత్త. తన తరంలో సైన్సుని సామాన్యులకు అర్థమయ్యేలా చేసిన అత్యంత మేధావి. England's most clever and eccentric biologist. Degree తీసుకున్నది మ్యాథమెటిక్స్లో, ప్రయోగాలు చేసింది, విజయవంతమైన పరిశోధనలు నిర్వహించింది బయాలజీలో. బ్రిటన్లో కంటే భారతదేశంలో శాస్త్ర పరిశోధనలకు అనువైన వాతావరణం ఉందని పంతొమ్మిది వందల యాభై ఆరులో కలకత్తాలోని ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్లో ఉద్యోగంలో చేరారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తన అరవై మూడు సంవత్సరాల వయసులో బ్రిటిష్ పౌరసత్వాన్ని వదులుకుని భారతదేశ పౌరసత్వాన్ని స్వీకరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భువనేశ్వర్లో మరణిస్తే ఆయన మృతదేహాన్ని కాకినాడ మెడికల్ కాలేజీకి దానం చేశారు. అత్యంత ఆసక్తిదాయకమైన స్ఫూర్తి నిండిన జీవితం జె.బి.ఎస్.హాల్డేన్ the. పూర్తి talk show link subscribe button క్రింద ఉంది.